కూకట్‌పల్లి బాలిక హత్య కేసు వివరాలను పోలీసులు మీడియాకు వెల్లడిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
చెప్తారు. I think DCP Balanagar will tell about the slip and.
Yes అండి, ఆయన అవునండి, ఆయన ఒక స్లిప్ రాసుకున్నాడు. ఆ స్లిప్లో ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాసు ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత లాకు, ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి, తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి, మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకొని లాస్ట్లో మిషన్ డన్ అని రాసుకున్నాడు. అంటే అది ఎప్పుడు రాసుకున్నావు అంటే కొద్దిగా ముందే, అంటే ఒక 1 మంత్ బ్యాక్ రాసుకున్నాను అని చెప్తున్నాడు. అంటే ఆయనకి ముందే ఆ థాట్స్ ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది.
సార్, దొంగతనం కోసం వెళ్ళాడా, బ్యాట్ కోసం వెళ్ళాడా?
బ్యాట్ దొంగతనం కోసం వెళ్ళాడు.
మనీ
లేదు, మనం ఎన్నిసార్లు అడిగినా మనీ గురించి చెప్పడం లేదు. నాకు ఆ బ్యాటు యాక్చువల్గా ఏంటంటే డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు 6 years ఉంటాయి, ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ బ్యాట్ ఈయనకి బాగా నచ్చింది, స్ట్రోక్ బాగా ఉంది, నాకు బాగా నచ్చింది, నాకు ఇవ్వు నేను కూడా ఆడతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి 2-3 డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు దానికోసం.
పాప ఉందని తెలిసి వెళ్ళున్నాడా? ఇల్లు లాక్ ఉందని వెళ్ళాడు.
అతను చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, నార్మల్గా వీళ్ళు ఏంటంటే ఇల్లు దగ్గరకేసి వెళ్తారట. సో అట్లానే ఇంటి బోల్ట్ దగ్గరికి పెట్టి ఉంటారు, ఆ దగ్గరికి వేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు. సడన్గా పాప ఉంది, పాప ఉన్నా కానీ పాప అప్పుడు టీవీ చూస్తుంది, ఇతను వెనక నుంచి వెళ్ళాడు. అంటే అటువైపు తిరిగి చూస్తుంటే ఆ పాప వెనక నుంచి ఒకటే డోర్ ఉంది, వెనక నుంచి అంటే అదే డోరు, ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది. ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాటు. బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని. పట్టుకుంటే ఆ కోపంలో తోశాడు. తోసేస్తే మంచం మీద పడింది. మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు.
ఇంత పెద్ద క్రైమ్కి మోటివేషన్ ఎలా సార్? ఇంత పెద్ద క్రైమ్ జరగదు.
అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తను ఉండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను.
అంటే ఆ రోజు కూడా వాంటెడ్లీ స్కూల్కి వెళ్ళలేదా?
అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది. స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం, ఈ ఓటీటీ చూడడం, యూట్యూబ్ చూడడం, ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి.
దొంగతనం కోసం వెళ్ళిన వ్యక్తి కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు సార్? అంటే ఇంటెన్షనల్లీ చంపుదామని ఫిక్స్ అయ్యారు.
అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు.
ఆల్రెడీ ఇంట్లో ఎవరు లేరా? ఇద్దరు
ఉన్నారు ఇంట్లో, వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు.
ఇన్సిడెంట్ అయిన తర్వాత 4 డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు, స్కూల్కి కూడా వెళ్ళాడని చెప్తున్నారు. కానీ పేరెంట్స్కి ఏమాత్రం డౌట్ రాలేదా?
ఎస్, పేరెంట్స్ వాళ్ళ మదరు, నిన్న మనం వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు అనింది, ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి నేను అడిగాను మా అబ్బాయిని, ఏరా నువ్వేమైనా చేసావా అని అడిగాను, ఒప్పుకోలేదు. రెండో రోజు కూడా అడిగాను, అడిగితే ఏమ్మా నువ్వే నన్ను పట్టించేటట్టున్నావే అని అన్నాడు, నీ మీద ఒట్టు అన్నాడు అని చెప్పింది వాళ్ళ మదర్.
పోలీసులను ఏమని మిస్లీడ్ చేశారు?
పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాం. ఎందుకంటే రెండింటికి జస్ట్ 2 అడుగుల దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టగోడకి. మేము క్వశ్చన్ చేసాం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో, వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళొచ్చు. పోలీసులకి మాకేం చెప్పారంటే ఆ రోజు నాకు 10:15 ఆ టయానికి డాడీ డాడీ అని గట్టిగా అరుపులు వినిపించాయి అని చెప్పాడు.
సార్, డాగ్ స్క్వాడ్ అక్కడికి గోడ వరకు వెళ్ళేసి ఆగినప్పుడు మీకు అనుమానం, బాలుడి మీద అనుమానం రాలేదా?
బాలుడి మీద కూడా అనుమానం వచ్చింది మాకు. అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ చేసుకున్నాము, దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాము. నిన్న అతన్ని చేసాము. తర్వాత మాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది. ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు. ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు మార్నింగ్ 8:30 to 8:45 అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు, ఒక 15 మినిట్స్. ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము. ఫస్ట్ ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. 3 కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బాబు ఏజ్ ఎంత సార్?
బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి బట్టలేం దొరకలేదు.
ఇప్పుడు బట్టల మీద బ్లడ్
బట్టలు ఏం చేశాడంటే అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some slight blood on the clothes. We have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
సరే,
I also have seen it.
అతనికి ఏమైనా పెట్స్ పెంచే అలవాటు ఉందా?
తప్పించుకోవడానికి ఏమన్నా ఓటీటీ చూసి ఉంటారా సార్?
Yes, అతనికి ఒక కుందేలు ఉండేది. ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. 11:30కి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక. అతను 11:30కి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. 11:30కి ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు. ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు.
బాబు ఏజ్ ఎంత సార్?
14 years. Finger prints ఇంకా నిన్ననే జరిగింది, ఇంకా we are matching it.
Autopsy report వచ్చిందా
లేదు, మనకున్న సమాచారం మేరకు ఇంతవరకు అయితే ఏం లేదు. బట్ వాళ్ళ మదర్ చెప్పిన ఒక విషయం ఏంటంటే, అతను 2 months back అతని దగ్గరికి ఒక ఫోన్ వచ్చింది, సెల్ ఫోను. మేము డబ్బులు ఇవ్వలేదు, ఇతనికి ఎక్కడిది సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నా అని చెప్తున్నాడు. డబ్బులు ఎక్కడ ఉంటే చెప్పలేదు. అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే. సో దీన్ని బట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు.
సార్, తప్పించుకోవడానికి ఏమైనా వెబ్ సిరీస్లో ఏమైనా సీన్లు చూసాడా, ఏమైనా ఇట్లా ఇంత ప్లాన్ 5 డేస్ మిమ్మల్ని మిస్లీడ్ చేయగలిగాడు.
అటాప్సీ రిపోర్ట్ వచ్చింది.
5 డేస్ మిస్లీడ్ చేయడం అంటే ఫస్ట్ డే మిస్లీడ్ చేశాడు. మనం హ్యూమన్ మనకి ఇప్పటివరకు టెక్ రాలేదు కాబట్టి మనం అందరినీ విచారించుకుంటూ వచ్చే క్రమంలో.
So basically it's a very typical case where మీకు లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు, because ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది, దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు. So we had very limited number of suspects. Motive ఏం ప్రైమా ఫేసి ఏం మోటివ్ కనపడలేదు. సో ఈ idea that somebody side building నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది. బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు. అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్. ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్, ఇదెందుకు జరగాలి, ఇదెందుకు జరగాలి అని ఉండేది. సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు. అండ్ ఈ this is a typical case where technical evidence ఏం చేయలేదు. ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్, అదే repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది. సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎంత ఇమీడియట్లీ ఏం రాలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు, రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని. బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి అండ్ ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో
కూకట్పల్లి ఏరియాలో గంజాయి తీసుకునే వాళ్ళ హల్చల్ ఎక్కువ అవుతుంది. సో ఈ బాలుడికి ఏమైనా గంజాయి డ్రగ్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరిగింది?
లేదండి, ఆ యాంగిల్ వెరిఫై చేసాము, అట్లాంటిది ఏమీ లేదు.
రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా సార్? రిగ్రెట్ ఏమైనా ఉందా?
I think the short report వచ్చింది which indicated the cause of death, అది వచ్చింది, అంతవరకు వచ్చింది.
తరచూ అట్లా దూకి వెళ్ళేవాడు ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా చేసినట్లు ఏమైనా ఉందా?
అది కూడా అడిగాము, ఇది రెండోసారి అని చెప్తున్నాడు. అంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాను, ఇది రెండోసారి ఇట్లా వెళ్ళానని చెప్తున్నాడు. ఈ డిసీజ్డ్ తమ్ముడు ఎవరైతే ఉన్నారో సద్వీన్ ఆ పిల్లాడు, అతను కూడా అడిగాము, అతను కూడా ఏం చెప్పట్లేదు మనకు.
సార్, అతని ఫ్యామిలీ ప్రకారం లెటర్ లాక్ వేసింది, అతను ఇంటికి వెళ్ళాడు. సో లాక్ వేసింది ఇల్లు తాళం పగలగొట్టాలి, ప్లాన్ చేయాలని
లాక్ అని చెప్పలేదు మనకి. నార్మల్గా వీళ్ళు ఇది
లెటర్లో లాక్
ఆ లెటర్
వేరే, ఆ లెటరు ఈ దీనికి సంబంధించింది కాదు.
అటువంటిప్పుడు ఇంట్లో మనుషులు ఉన్నారన్నప్పుడు తిరిగి వెళ్ళిపోదామని ఆలోచన చేయలేదు.
ఆ అమ్మాయి చూడదు, ఆ బ్యాట్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాడు అతను. ఆ అమ్మాయి ఇంకా చూడదు, ఆ బ్యాట్ తీసుకొని పరిగెత్తుకుని వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు.
సార్, ఈ అబ్బాయి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేట్ ఏంటి?
అంటే ఆ బ్యాట్ ఎంత కాస్ట్ ఉంటుంది అసలు?
ఎస్,
వీళ్ళ పేరెంట్స్ని ఏమన్నా అడిగారా?
అడిగాము మేము. మరి బ్యాట్ అంటే మీ పేరెంట్స్ని అడిగితే కొనిస్తారు కదా అని అడిగితే, సార్ అతను ఉద్దేశంలో ఆ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉంది, మా నాన్నకి జాబ్ లేదు, మా మదరు చిన్న జాబ్ చేస్తుంది, మా అక్కలకి ఫీజు కట్టాలి, ఇంకా నేను ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళని అడగలేదు అని చెప్పాడు.
మనం ఈ కేస్కి మనం when we are asking the questions, మనం ఒక 14-year-old అబ్బాయి పర్స్పెక్టివ్ అండ్ that background నుంచి అనుకుంటే మేబీ మనకి ఆన్సర్స్ వస్తాయి. మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు. ఒక బ్యాట్ కోసము అంటే ఇలా జరగాలని from our perspective I don't think దానికి ఒక ఆన్సర్ మనకి సాటిస్ఫై చేసే ఆన్సర్ రాకపోవచ్చు. బట్ అలాంటి ఒక సిచ్యువేషన్లో ఒక ఆ ఏజ్లో ఉన్న అబ్బాయి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన పర్స్పెక్టివ్లో మేబీ it is అది అలాగా జస్టిఫై అవుతుంది ఆయనకేమో.
సార్, మీ కౌన్సిలర్స్ బాలుతో మాట్లాడతారు, మెంటల్ కండిషన్ ఎలా ఉన్నారు?
ఇంకా I think we'll do that slowly. ఇప్పుడు నిన్న just we got the breakthrough, we'll put up ఈ court related matters will take up, then definitely professional help whatever ఆయనకి ఆయన థాట్ ప్రాసెస్ అవన్నీ అర్థం చేసుకోవడానికి will take,
Sir, Cyberabad limits లో
because he's a juvenile, he'll go to a juvenile home.
Sir, Cyberabad limits లో ఫ్యూ డేస్ లోనే మైనర్లు అక్యూజ్డ్ గా ఉన్న ఇన్సిడెంట్స్ అనేవి రెండు జరిగింది. గతంలో జీడిమెట్లలో తండ్రిని ఒక అమ్మాయి ఆ ప్రియుడితో కలిసి మర్డర్ చేసిన ఇన్సిడెంట్ ఒకటి చోటు చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ మన మైనరు ఒక అమ్మాయిని ఇట్లా మర్డర్ చేశారు. వరుసగా ఇన్సిడెంట్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. దీనికి సంబంధించి దీన్ని కంట్రోల్ చేయడం కోసం ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ని ఎలాగా కంట్రోల్ చేయవచ్చు, it's very difficult to tell. What 14-year-old ఏమనుకున్నాడో అది మేము it's almost impossible to and మేము మైండ్కి మ్యాప్ చేయడం of people it's very difficult unless crime usually control ఎలాగవుతుంది when previous occurrence or history అలాగుంటే control అవుతుంది. కానీ when individual decide something in his mind, ఇలాంటికి there is no way of anybody. అంటే ఇది ఆలోచించి మేమే ముందు ఆలోచించి దానికి ఆపడానికి అసలు మీరు చెప్పాలి ఏమైనా ఉంటే.
ఓటీటీ వెబ్ సిరీస్ క్రైమ్స్ వల్ల దీనికి ఎంకరేజ్మెంట్ బాగా పెరుగుతుంది కదా సార్, దానికి లిమిటేషన్స్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
ఇప్పుడు
అంటే గతంలో పెద్దవాళ్ళు, ఇప్పుడు చిన్నపిల్లలు.
we are living in the age of information, open information. మీరు ఓటీటీ చూస్తారా, వెబ్ సిరీస్ చూస్తారా, చూడరు, మీకు నచ్చినా నచ్చపోయినా you are one, this device is connects you to so many things. Whether అది ఫర్ స్పెషల్లీ ఫర్ పిల్లలకి parents have to Exercise that caution. స్కూల్లో అది ఎంత యాక్సెస్ ఇవ్వాలి, దాంట్లో ఏది మంచి ఏది చెడ్డ అది చెప్పడం, అవన్నీ it is a process at which takes place at home, which takes place at school. So మనం ఈ మీ ద్వారా అన్ని ఇవి చెప్పడం, దీని ఒక ఉద్దేశం ఏమంటే అందరికి తెలవాలి ఇలా జరుగుతుంది. సో మనం as a society, as families, as schools మనం ఏం ప్రికాషన్ తీసుకోవాలి, మనం తీసుకోవాలి దానికి.
మీరు వేరే వాడిని కస్టడీలోకి తీసుకున్నారు సార్, జీరో ఇంకా వేరే వాళ్ళందరినీ.
అదే చెప్పాను, మాకి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ ఉండేది ఆ కేసులో. ఎవ్రీబడికి థరోలీ ఎగ్జామిన్ చేయాలి టు రూల్ అవుట్. అండ్ బాధ ఏమంటే ఒక 10 year old పాపకి ఇంత బ్రూటలీ కిల్ అయింది, it touches everybody. So ఆ పార్ట్లో ఇంకా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ వెళ్ళాల్సింది వచ్చింది. So the investigation team actually I think last 4 days, I think morning to night and beyond, they were only doing this, going through again and again. And మీరు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోవాలి, అంటే ఇంత ఇది అయ్యి అది చేయలేక అండ్ ఆ బ్రేక్ త్రూ రాకపోవడం అది they are still working on it, working on and it's అలాగే అవుతుంది ఒక్కొక్కసారి బ్రేక్ త్రూస్ ఇమీడియట్లీ రావు.
సార్, బ్రేక్ త్రూ రాకపోవడానికి కారణం ఏంటంటే సీసీ కెమెరాస్ ఎక్కడ కూడా పనిచేయట్లేదంట.
ఇప్పుడు వన్ అవర్ వదిలేశారు.
గతంలో పోలీసులు పెట్టినవి కూడా కొంత వర్కింగ్ లో లేవు. అదే కాకుండా మనం రెండు మర్డర్స్ చూడొచ్చు. అప్పుడు డబుల్ మర్డర్ జరిగినప్పుడు కూడా బాలనగర్ లిమిట్స్ లో ఇద్దరు వృద్ధులను చంపేసినారు. అక్కడ కూడా కెమెరాస్ లేక ఆ కాలనీ మొత్తం కూడా చాలా ఇబ్బంది జరిగింది. అంటే ఆ ట్రేస్ అవుట్ అయింది, బట్ కెమెరాస్ అనేది ఎక్కువ లేదు సార్ విజృంభించలేదు.
We cannot cover every square inch in camera కదండి.
అయ్యి ఉండొచ్చు sir.
We cannot, అంటే it is not physically possible. ప్రపంచం అంతా ఎవ్రీ స్క్వేర్ ఇంచ్ కెమెరాతో కవర్ అవుతుందని అది కష్టం. I don't think that is very feasible. ఎంత అయినా there will be some areas where cameras will not be there. మనం 3500 స్క్వేర్ కిలోమీటర్స్కి ఎవ్రీ ఇంచ్ కెమెరాతో కవర్ అవ్వాలంటే అది it's impossibility.
Sir, ఈ కేసులో బిల్డింగ్ నుంచి ఎవరు రాలేదు సార్. మీకు నెక్స్ట్ అనుమానం వచ్చింది సార్, అంటే బిల్డింగ్ నుంచి దూకే అవకాశం ఉంటుందని చెప్పేసి.
So there are అనుమానం ఫస్ట్ డే వచ్చింది, సైడ్ నుంచి ఎవరో రావచ్చు అని ఫస్ట్ డే అది ఒక పాసిబిలిటీ వచ్చింది. అందుకే సైడ్ ఇల్లు కూడా అది ఎవరెవరు ఉంటున్నారు అవన్నీ ఫస్ట్ డే కూడా వెళ్ళారు. బట్ it is different. అదే ఇన్ రెట్రోస్పెక్ట్ అన్నీ ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అనిపించవచ్చు, కానీ అప్పుడు చేసేటప్పుడు మీకు కొన్ని క్లూస్ లీడ్ చేస్తాయి, కొన్నిటికి అవి ఎగ్జామిన్ చేస్తారు, మళ్ళీ అది రూల్ అవుట్ చేస్తారు, మళ్ళీ అది కాకపోతే మళ్ళీ ఏదోకి వెళ్తారు. అదే that's only the process of investigation.
Sir, ఇప్పుడు మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా ఇది టిపికల్ గా మారిన కేసుల్లో ఇది రెండోది. మేము గతంలో మీర్పేట ఇన్సిడెంట్ లో కూడా చూసాం. ఒక వ్యక్తి అంటే భర్త భార్యను అత్యంత కిరాతకంగా చంపిన ఘటనకు సంబంధించి ఇప్పుడు ఒక బాబు మైనర్ మర్డర్ చేయడానికి సంబంధించి అయితే ఇక్కడ విజువల్ ఎవిడెన్స్ అనేది కూడా ఏమీ లేదు. సో ఇట్లాంటిది ప్రూవ్ చేయడం కోసం, వాళ్ళను అక్యూజ్డ్ గా ప్రూవ్ చేయడం కోసం అనేది చాలా టిపికల్ గా కష్టతరంగా మారుతుంది. అయితే గతంలో మీరు కేసుకు సంబంధించినప్పుడు ఇప్పుడు ఆ రాష్ట్ర కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా టెక్నికల్ టీమ్స్ ని తీసుకొచ్చి వాటిని ట్రేస్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ఆధారాలను కనిపెట్టడం అనేది కష్టతరంగా మారింది. బయట నుంచి కూడా తెప్పించాము టీమ్స్ అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. సో ఇప్పుడు కూడా 5 డేస్ పట్టింది. సో వాటన్నిటిని ప్రూవ్ చేయడానికి మన దగ్గర తగినటువంటి ఆ టెక్నికల్ టీమ్స్ కావచ్చు, ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయా? మళ్ళీ బయట నుంచి తెప్పించుకోవడం, అవన్నీ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉందా?
అంటే ఈ టు డిటెక్ట్ చేయడానికి మాకేం దీని టెక్నికల్ అవసరం లేదు, ఉన్నా కూడా అదేం పనికిరాదు. దీంట్లో what you need to understand is nobody has seen. Okay, ఆ person has gone, committed offence, came back because of the circumstances. దానికి ఏం మనకి I think 24 hour satellite imagery ఉంటే తప్ప, over every house possible, which is not possible, అది ఉంటే తప్ప there is no way we can do that. So ఇప్పుడు కాదు, క్రైమ్స్ ఈరోజు జరగటం లేదు కదా, crimes have been occurring since human beings have existed. So దానికి ఇప్పుడు ఇది ఉన్న ముందు కూడా డిటెక్ట్ చేసేవారు. ఒక 30 ఇయర్స్ బ్యాక్ మర్డర్ జరిగింది కదా, 30-35 ఇయర్స్ బ్యాక్, అప్పుడు కూడా డిటెక్ట్ చేశారు. అప్పుడు సీసీ కెమెరా ఉండకపోవచ్చు, ఉండొచ్చు. So it's all a process. When a crime takes place, ఎంత మంచిగా ప్లాన్ చేసినా ఎక్కడొకటి తప్పు జరుగుతుంది. దెర్.